ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించుచుండగా మా విశ్వాస జీవితాలకి అవసరమైన మాటలు మాతో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనము. దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ఈ వాక్యాన్ని మనం పరిశీలన చేసినప్పుడు మనము క్షమించేటువంటి లక్షణాన్ని కలిగి ఉండాలి, క్షమించేటువంటి గుణాన్ని మనము కలిగి ఉండాలి, క్షమించేటువంటి మనస్సును మనము కలిగి ఉండాలి. ఎందుకు అది మనము కలిగి ఉండాలి అంటే మనము కూడా క్షమించబడ్డాము కాబట్టి. మన పాపముల చేత అపరాధముల చేత జీవిస్తూ ఉన్నప్పుడు మనము కూడా క్షమించబడ్డాము కాబట్టి మనము ఇతరుల్ని క్షమించాలి. మరి మనల్ని క్షమించింది ఎవరు అంటే దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము. దేవుడు మనల్ని క్షమించాడు. ఎంతగా క్షమించాడంటే మరణ శిక్షకు లోనవ్వాల్సినటువంటి మనల్ని, మరణ శిక్షకు పాత్రులు కావాల్సినటువంటి మనల్ని ఆ శిక్షలోంచి దేవుడు తప్పించాడు, అంతగా క్షమించాడు. కాబట్టి మనము ఏం కలిగి ఉండాలి అంటే మీరును ఒకరినొకరు క్షమించుడి. ఒకరినొకరు క్షమించేటువంటి లక్షణాన్ని మనము కలిగి ఉండాలి. కానీ ఈరోజు మనం లోకంలో గమనించినట్లయితే క్షమించటం అనేటువంటి పదాన్ని చాలామంది మర్చిపోయారు. పగ ప్రతీకారాలతో జీవిస్తూ ఉన్నారు. చిన్న మాట అన్న క్షమించలేనటువంటి పరిస్థితిలో ఈరోజు మానవుడు జీవిస్తూ ఉన్నాడు. కానీ దేవుని ఎరిగినటువంటి మనము, దేవుణ్ణి తెలుసుకున్నటువంటి మనము క్షమించటము అనేది మనము తెలుసుకోవాల్సినటువంటి విషయము. దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము, ఏ ప్రకారం మనము క్షమించాలి అంటే దేవుడు మనల్ని క్షమించిన ప్రకారము, మనల్ని దేవుడు ఏ విధంగా అయితే క్షమించాడో, ఎలాంటి పరిస్థితులు అయితే క్షమించాడో మనము కూడా ఆ ప్రకారముగా క్షమించాలి. ఎంతగా ఆయన్ని మనం క్షమించాడో ఆ ప్రకారముగా మనము కూడా ఒకరినొకరు క్షమించుకోవాలి. కానీ ఈ రోజుల్లో ఈ క్షమాపణ అనేటువంటి ప- పదాన్ని మర్చిపోయి దేవుడు మనల్ని క్షమించినటువంటి ప్రకారము ఏ విధంగా అయితే దేవుడు మనల్ని క్షమించాడో, దేవుణ్ణి ఏ విధంగా అయితే మనము క్షమాపణ కోరుకున్నామో ఆ విధంగా మనము క్షమించేటువంటి లక్షణాన్ని మనము పాటించలేకపోతా ఉన్నాం. ఎప్పుడు కూడా ప్రతి చిన్న విషయంలో కూడా మనము క్షమించలేనటువంటి పరిస్థితి. గృహాలలో ఉన్నటువంటి వారి మధ్య, బంధువుల మధ్య, స్నేహితుల మధ్య మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు మనము క్షమించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఇతరులను క్షమించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకో తెలుసా? మనము దేవుని వాక్యము మన హృదయంలో లేదు కాబట్టి, దేవుని వాక్యమును మనము అంగీకరించట్లేదు కాబట్టి క్షమించటం మనము చేయలేకపోతున్నాం. ఇతరులను క్షమించలేకపోతున్నాం. ప్రతి విషయంలో మనము పగను పెంచుకుంటూ ఉంటున్నాం. ప్రతి విషయంలో మనం ప్ర ప్రతీకారాన్ని పెంచుకుంటూ ఉంటున్నాం. ఇంకా ఏ విధంగా వారిని బాధ పెట్టాలి, ఏ విధంగా పగ తీర్చుకోవాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదర, దేవుడు కూడా అలాంటి పగ ప్రతీకారాలను కనుక చూపించుంటే మనము ఏమయ్యేవారమో ఒకసారి వాక్యమును బట్టి తెలియచేస్తా ఉన్నాను. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము, దేవుడు మనల్ని ఏ విధంగా అయితే క్షమించాడో ఆ విధముగా, ఆ దేవుడు మనల్ని ఏ విధంగా అయితే క్షమించాడో, ఎంతగా ప్రేమించాడో అలాంటి ప్రేమను మనం చూపించి అలా క్షమించేటువంటి స్వభావాన్ని మనం కలిగి ఉండాలని ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యమును బట్టి మనవి చేస్తా ఉన్నాను. అట్టి అలా ఆ విధంగా ఉండటానికి దేవుడు కృప చూపించునుగాక. గొప్ప దేవాని స్తోత్రములు. భూమి ఆకాశములను సృజించిన యేసయ్యా నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో క్షమాపణ అనేటువంటి గుణాన్ని కలిగి ఉండటానికి నీ కృప చూపించమని, ఆ విధంగా మేము జీవించడానికి సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.